శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని అరవై ఆరవ శ్లోకము. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదనా సహస్రాక్షి సహస్రపాత్. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఈ నామము గుండెపోటు నుండి రక్షింపబడి గండం గడిచి ఆరోగ్యవంతులు అవడానికి, హృదయం సరిగ్గా ఉండడానికి, కళ్ళు తెరిచి సకల లోకాలను సృష్టించుచు కళ్ళు మూసి క్షణంలో లోకాలన్నింటినీ నశింపచేయుచుండు లలితామాతకు నమస్కారము. సహస్ర శీర్షవదన. ఈ నామము మెడబెణుకులు తగ్గడానికి, కంఠ సంబంధ రోగాలు తొలగడానికి, జీర్ణశక్తి పెరిగి అజీర్ణ వ్యాధి నశించడానికి, సకల జీవరాశుల స్వరూపిణి, అనేక తలలు కలిగిన విరాట్ పురుషుని స్వరూపం తానే అయిన పరబ్రహ్మ స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. సహస్రాక్షి. ఈ నామము కంటిచూపు మెరుగుపరుచుకోవడానికి, కళ్ళ రోగాలను తొలగించుకోవడానికి, లెక్కలేనన్ని అనంత నేత్రములు గలది, సహస్రాక్షుడైన ఇంద్రుని రూపం తానే అయినది అయిన లలితామాతకు నమస్కారము. సహస్రపాత్. ఈ నామము అరికాళ్లలో వచ్చే మంటలను తొలగించుకోవడానికి, మోకాళ్ల నొప్పులు పోగొట్టుకోవడానికి, పాదాలకు తరచూ వచ్చే తిమ్మిర్లు వణుకులను నశింపచేసుకోవడానికి, అనేక పాదములు కలిగి తన పాదాలు పట్టుకున్న వారికి శాశ్వత కైవల్యాన్ని అనుగ్రహించే లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.